చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ రాజాధీనం దైవాధీనం. ఒక రాజ్యంలో ఇద్దరు బ్రాహ్మణులు ఉండేవారు. ఇద్దరు నిరుపేదలు. అందుచేత రాజుగారి దగ్గరికి వచ్చి యాచించిపోతూ ఉండేవారు. అందులో ఒక బ్రాహ్మణుడు, తమరు ప్రభువులు, తమ రాజ్యం చల్లగా ఉండాలి, తమకు కలదాన్లో మాబోటి పేదలకింత పెట్టాలి, అంతా రాజాధీనం అనేవాడు. ఇక రెండో బ్రాహ్మణుడు, తమ మీద భగవంతుడి కటాక్షం ఉండాలి, తమ చేత భగవంతుడు మాబోటి వాళ్ళకి ఇప్పించాలి, అంతా దైవాధీనం అనేవాడు. రాజుగారు ఇద్దరికీ తోచినది ఇచ్చేవాడే కాని ఆయనకు మొదటి బ్రాహ్మణుడి మీద అభిమానం జాస్తిగా ఉండేది. ఆయన మంత్రితో అన్నాడు కదా, నేను రాజును, నా ప్రజలకు ఏం చేసినా నేను చెయ్యాలి గాని మధ్య భగవంతుడేమిటి, అయినా దైవాధీనం ఎంతవరకో చూద్దాం అని ఒక గుమ్మడికాయ తెప్పించి దాని తొడిమ తీయించి లోపల డొల్ల చేసి అందులో వజ్రాలు, వైడూర్యాలు, మరకతాలు, మాణిక్యాలు పోయించి మళ్ళీ తెలియకుండా తొడిమ అంటించు, దాన్ని రేపు ఉదయం మొదటి వచ్చిన బ్రాహ్మణుడికి ఇద్దాం, ఏ బ్రాహ్మణుడికి అది దక్కుతుందో చూద్దాం అన్నారు రాజుగారు. రాజు చెప్పినట్టే గుమ్మడికాయ తయారు చేయించాడు మంత్రి. తెల్లవారక ముందే రాజాధీనం అనే బ్రాహ్మణుడు వచ్చి, తాము ప్రభువులు, తమ రాజ్యం చల్లగా ఉండాలి, తమకు గల దానిలో మాబోటి వాళ్ళకి ఏదో ఇంత ఇప్పించాలి, అంతా రాజాధీనం అన్నాడు. బ్రాహ్మణుడికి మంత్రి గుమ్మడికాయ ఇచ్చి పంపేశాడు. చూసావా, ఇప్పుడేమంటావు అన్నాడు రాజు గర్వంగా. ఈ రాజాధీనం బ్రాహ్మణుడు గుమ్మడికాయ పట్టుకుని పోతూ, ఇదేమిటి రాజుగారు ఇన్ని కాసులన్నా ఇప్పించక ఈ దిక్కుమాలిన గుమ్మడికాయ ఇప్పించారు, దీన్ని ఎవరికైనా ఇచ్చి బియ్యం పట్టుకుపోదాం, మా చెడ్డ బరువుగా కూడా ఉంది అని అనుకున్నాడు. దారిలో ఒక వర్తకుడి దగ్గర ఈ గుమ్మడికాయ ఇచ్చేసి తనకు కావలసిన బియ్యం పట్టుకుని ఇంటికి వెళ్ళాడు బ్రాహ్మణుడు. తరువాత కాసేపటికి రెండో బ్రాహ్మణుడు ఆ దారిన వస్తూ వర్తకుడి దగ్గర గుమ్మడికాయ చూసి, అయ్యా, ఈ పూట మా ఇంటికి అతిథులొచ్చారు, కూర లేదు, ఈ గుమ్మడికాయ ఇప్పించండి అన్నాడు. వర్తకుడు సరే పట్టుకు పొమ్మని గుమ్మడికాయ ఇచ్చాడు. రెండో బ్రాహ్మణుడు గుమ్మడికాయ ఇంటికి పట్టుకెళ్ళి భార్య చేతికిచ్చి తరిగిస్తే లోపల దాని నిండా రత్నాలు. ఆశ్చర్యపోయాడు. ఇదే కదా దైవాధీనం అంటే అని మనసులో చాలా సంతోషపడ్డాడు. మర్నాడు యథాప్రకారం మొదటి బ్రాహ్మణుడు రాజుగారి దగ్గరికి యాచనకు వెళ్ళాడు.
ఇన్ని రత్నాలిచ్చినా మళ్ళీ యాచనకొచ్చాడేమిటి ఈ బ్రాహ్మణుడు అని రాజుగారికి ఆశ్చర్యం కలిగింది. నిన్న నేను ఇచ్చిన గుమ్మడికాయ భోంచేశారా అన్నాడు రాజు. ఓ, మహారుచిగా ఉన్నది, అంతా రాజాధీనం అన్నాడు బ్రాహ్మణుడు. అంతా మీరే భోంచేశారా, కొంత ఎవరికైనా ఇచ్చారా అన్నాడు రాజు. అంతా మేమే భోంచేశాం ప్రభు, తమరిచ్చిన ప్రసాదం బయటికి పోనిస్తామా, అంతా రాజాధీనం అన్నాడు బ్రాహ్మణుడు. రాజుకి కోపం వచ్చి, ఈ అబద్ధాల బ్రాహ్మణుడిని చెరసాలలో వెయ్యండి అన్నాడు రాజు. చెరసాల అనే మాట వినగానే భయపడి బ్రాహ్మణుడు జరిగిందంతా చెప్పేశాడు. గుమ్మడికాయ వర్తకుడికి ఇచ్చినట్లుగా విన్న రాజు వర్తకుణ్ణి పిలిపించి, నిన్న ఈ బ్రాహ్మణుడు ఇచ్చిన గుమ్మడికాయ ఏం చేశావు అని అడిగాడు. బ్రాహ్మణుడి సొత్తు నాకెందుకు మహారాజా, అది మరో బ్రాహ్మణుడికి దానం చేశాను అన్నాడు వర్తకుడు. రాజుగారు రెండో బ్రాహ్మణుడిని పిలిపించి, నిన్న వర్తకుడి దగ్గర పుచ్చుకున్న గుమ్మడికాయ మీ ఇంట్లో వండుకున్నారా అని అడిగాడు. వండుకోవటానికి ఎక్కడిది మహారాజా, దాని కోసు చూద్దుమా, దాని నిండా రత్నాలు కెంపులు, అంతా దైవాధీనం, భగవంతుడు అనుగ్రహం చేత నా దారిద్ర్యం తీరిపోయింది అన్నాడు రెండో బ్రాహ్మణుడు. తాను మేలు చేయదలిచింది మొదటి బ్రాహ్మణుడికి, కానీ మేలు జరిగింది రెండో బ్రాహ్మణుడికి. అంతా దైవాధీనమే గాని తన ఆధీనంలో ఏమీ లేదని బుద్ధి తెచ్చుకుని రాజు పొగరు చంపేసుకున్నాడు. మాటి మాటికి రాజాధీనం అంటూ తనకి పొగరెక్కించిన మొదటి బ్రాహ్మణుడిని తన దగ్గరికి ఎప్పుడూ రావద్దని తరిమివేశాడు. అంతా దైవాధీనం. మరొక కథతో మీ ముందుకు వస్తాను. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.